కొత్త సంవత్సరం అనగానే ఒక కొత్త ఆరంభం, ఒక కొత్త ఆశ. మనలో చాలామంది కొత్త కొత్త రిజల్యూషన్స్ తీసుకుంటాం కదా. మరి ఒక పురాతన ప్రార్థన మనకు ఏం దారు చూపిస్తుందో ఎప్పుడైనా ఆలోచించారా? ఈరోజు మనం సరిగ్గా అదే చేయబోతున్నాం. ఒక సాంప్రదాయ కొత్త సంవత్సర ప్రార్థనలో ఉన్న కొన్ని యూనివర్సల్ మెసేజెస్ గురించి మాట్లాడుకుందాం. మనందరికీ సెల్ఫ్ రిఫ్లెక్షన్ కోసం ఇదొక మంచి గైడ్లా ఎలా పనికొస్తుందో చూద్దాం.
కొత్త సూర్యుడు, కొత్త సంవత్సరం. చూడటానికి చాలా సింపుల్గా ఉన్నాయి కదా ఈ మాటలు, కానీ ఎంత పవర్ఫుల్! ఈ ఒక్క వాక్యం చాలు మనలో వెంటనే ఒక కొత్త బిగినింగ్ ఫీలింగ్, గతాన్ని వదిలేసి ముందుకు వెళ్లాలనే ఒక ఆశని నింపేస్తుంది. సరే, కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టే ముందు మనం ఫస్ట్ చేయాల్సిన పనేంటి? ఈ ప్రార్థనా ప్రకారం చూస్తే అది కృతజ్ఞత, గ్రాటిట్యూడ్ అనమాట. అయితే ఇక్కడొక ట్విస్ట్ ఉంది. కేవలం మనకొచ్చిన సక్సెస్లకో ఆనందాలకో కాదు, గడిచిపోయిన సంవత్సరంలో ఎదురైన ప్రతి క్షణానికి, ప్రతి అనుభవానికి thanks చెప్పడం.
మరి దేనికి కృతజ్ఞత అంతా? అంటే ఏవో పెద్ద పెద్ద విజయాల కోసం మాత్రమే కాదు, మన లైఫ్లోని చిన్న చిన్న సంతోషాల కోసం, మన పక్కనే మన ఫ్యామిలీ ఉన్నందుకు, మనకు రోజూ తిండి, భద్రత దొరుకుతున్నందుకు, ఇంకా మన లైఫ్కి అర్థమిచ్చే ప్రేమ కోసం. చూసారా, ఈ ప్రార్థన మన ఫోకస్ని మళ్లీ మన జీవితంలోని బేసిక్స్ అంటే ఫౌండేషన్ వైపు తీసుకెళ్తుంది.
అయితే ఇక్కడే అసలు విషయముంది. నిజంగా ఆశ్చర్యపరిచే విషయం. ఈ ప్రార్థన మనకొచ్చిన సంతోషాలకే కాదు, మనం ఎదుర్కొన్న కష్టాలకు, ఛాలెంజెస్కు కూడా thanks చెప్పమంటోంది. ఎందుకలా? ఎందుకంటే ఆనందాలు దేవుడిచ్చిన బహుమతులైతే, కష్టాలు మనల్ని స్ట్రాంగ్గా మార్చే పాఠాలన్నమాట. మన ఎదుగుదలకు మెట్లులాంటివి.
ఈ ఒక్క లైన్ మన ఆలోచించే విధానాన్నే మార్చేస్తుంది. మా జీవితంలో ప్రతి అడ్డంకి ఒక పాఠంలా వచ్చింది. మనం ఏవైతే ఫెయిల్యూర్స్, సెట్బ్యాక్స్ అనుకుంటామో అవి నిజానికి మనం ఎదగడానికి వచ్చిన అవకాశాలు. ప్రతి కష్టం మనకు ఏదో ఒక కొత్త విషయం నేర్పడానికే వస్తుందన్నమాట.
సరే, గడిచిపోయిన సంవత్సరం పట్ల కృతజ్ఞతతో నిండిపోయాం. నెక్స్ట్ స్టెప్ ఏంటి? గతాన్ని పట్టుకుని వేలాడటం కాదు, దాన్ని వదిలేయడం. ఇప్పుడు మనం ఒక ఫ్రెష్ స్టార్ట్ కోసం అవసరమైన క్షమ అంటే ఫర్గివ్నెస్, ఇంకా రిన్యూవల్ అనే పవర్ఫుల్ కాన్సెప్ట్ గురించి చూద్దాం. మరి గతాన్ని వదిలేయడమంటే ఎలా? దానికి ఈ ప్రార్థన ఒక క్లియర్ 4 స్టెప్ ప్రాసెస్ చూపిస్తుంది. నంబర్ 1, మన తప్పులను మనం నిజాయితీగా ఒప్పుకోవాలి. నంబర్ 2, వాటికి క్షమ అడగాలి. నంబర్ 3, మనసులో ఉన్న నెగటివ్ ఫీలింగ్స్ అన్నింటినీ వదిలేయాలి. ఇక ఫైనల్గా అప్పుడు మనం ఒక స్వచ్ఛమైన ఆశతో, కొత్త నమ్మకంతో ముందుకు వెళ్ళగలుగుతాం. గతాన్ని గౌరవించాం, దాని భారాన్ని దించేసుకున్నాం. ఇప్పుడు మన దృష్టి ఫ్యూచర్ వైపు. రాబోయే సంవత్సరం కోసం ఈ ప్రార్థన ఎలాంటి ఆశలను, ఎలాంటి కోరికలను మన ముందు పెడుతోందో చూసేద్దాం.
రాబోయే సంవత్సరం ఒక ఖాళీ పేజీ లాంటిది. ఎంత మంచి పోలిక కదా!
ఇది మనకు ఎంత ఫ్రీడమ్ ఇస్తుందో ఒక్కసారి ఆలోచించండి. మన స్టోరీని మనమే రాసుకునే ఛాన్స్. కానీ అదే టైంలో ఇంకో విషయం కూడా గుర్తు చేస్తుంది. మన జీవితమనే ఈ కథకు అసలైన రైటర్ ఆ దేవుడేనని, ఆయన మీద పూర్తి నమ్మకముంచాలని ఒక డీప్ మెసేజ్ కూడా ఇందులో ఉంది.
మనం జనరల్గా ఫ్యూచర్ కోసం ఏం కోరుకుంటాం? డబ్బు, పేరు ఇలాంటివి కదా. కానీ ఈ ప్రార్థనలో కోరికలు వేరు. అవి బయటి వస్తువుల గురించి కాదు. కొత్త ఎనర్జీ, మెంటల్ పీస్, సక్సెస్లో వినయం, ఫెయిల్యూర్లో ఓపిక, ఇలా మన ఇన్నర్ గ్రోత్ గురించి. నిజమైన సంపద మన లోపలే ఉందని ఇది గుర్తు చేస్తుంది.
సరే, పర్సనల్ గ్రోత్ తర్వాత ఈ ఆశల సర్కిల్ ఇంకా పెద్దదవుతుంది. మన నుంచి బయటకొచ్చి మన ఫ్యామిలీ, మన కమ్యూనిటీ వైపు వెళ్తుంది. ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉండాలని, పిల్లలకు మంచి వాల్యూస్ రావాలని, జాబ్లో ప్రోగ్రెస్ ఉండాలని. చూసారా, మన బాగు మన చుట్టూ ఉన్నవాళ్ల బాగుతో ముడిపడి ఉంటుందని ఇది ఎంత చక్కగా చెబుతుందో.
ఆ సర్కిల్ ఇంకా ఇంకా పెద్దదవుతుంది. ఇప్పుడు సొసైటీని, దేశాన్ని మొత్తాన్ని కవర్ చేస్తుంది. బిజినెస్లో నిజాయితీ ఉండాలని, ఉద్యోగం లేనివాళ్లకు అవకాశాలు రావాలని, దేశం సుభిక్షంగా ఉండాలని. ఒక్కసారి ఆలోచించండి, ఒక వ్యక్తి చేసే ప్రార్థన మొత్తం సమాజం బాగోగుల గురించి ఎలా ఆలోచిస్తుందో. ఇదొక కంప్లీట్ విజన్ అనమాట. వ్యక్తి, ఫ్యామిలీ, సొసైటీ, దేశం ఇలా అన్ని లెవెల్స్ చూశాం. మరి ఈ ఆశలన్నింటి వెనుక ఉన్న అసలైన ఫైనల్ కోరిక ఏంటి? ఈ ప్రార్థన యొక్క హార్ట్ అంటే దాని ఆత్మ ఏంటి? ఇప్పుడు ఆ కోర్ మెసేజ్లోకి వెళ్దాం.
డబ్బు, సంపద విషయంలో ఈ ప్రార్థన ఒక చాలా పవర్ఫుల్ పాయింట్ చెప్తుంది. మనం సంపదకు బానిసలుగా ఉండకూడదట. దానికి బదులుగా ఆ సంపద మన చేతిలో ఒక టూల్ అవ్వాలి. ఎందుకు? ఇతరులకు సేవ చేయడానికి. ఇదొక సింపుల్ కోరిక కాదు, ఇదొక రెస్పాన్సిబిలిటీ అని గుర్తు చేస్తుంది.
సో మన పర్సనల్ పీస్ దగ్గర మొదలై ఫ్యామిలీ, సొసైటీ, కంట్రీ ఇవన్నీ దాటుకుని ఈ ప్రార్థన యొక్క ఫైనల్ కోరిక మనందర్నీ ఒక చోటకి తెస్తుంది. అదే ప్రపంచ శాంతి. ఈ ప్రపంచం మొత్తం ఒక శాంతి వనంలాగా మారిపోవాలని. ఎంత సింపుల్గా ఉన్నా ఎంత లోతైన కోరికో కదా.
చివరగా ఈ ప్రార్థన మనందరికీ ఇచ్చే ఆ సందేశమంతా ఈ మూడు మాటల్లోనే ఉంది. ఒక్క క్షణం పాజ్ తీసుకుని ఈ శాంతిని మనసులోకి తీసుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి. సరే, ఈ ప్రార్థన నుంచి మనం ఎంత నేర్చుకున్నాం కదా. మరి ఇప్పుడు ఒక విషయం ఆలోచిద్దాం. ఈ కృతజ్ఞత, ఈ క్షమ, ఈ ఆశ, ఈ మూడింటిని మనసులో పెట్టుకుని రాబోయే కొత్త సంవత్సరానికి మనం తీసుకోగలిగే ఆ ఒక్క అత్యంత ముఖ్యమైన సంకల్పం ఏమయ్యుంటుంది?